హాయ్ ఫ్రెండ్స్ ఈ మాలల చరిత్ర పురాతన చరిత్ర వెతికితే చాలా గొప్ప గొప్ప విషయాలు బయట వస్తాయి ఈ పెరుమాల్ తిరుమాల్ ఈరోజు తిరుమల అనేది తిరుమాల్ పెరుమాల్ ఈ రెండు కూడా మాలల బిరుదులు ఒకప్పుడు ఎలాగా మనకు పేజ్ నంబర్ ముప్పై ద ఒరిజినల్ ఇన్హాబిటెంట్స్ ఆఫ్ భరత్వర్ష బై బై గుస్టావ్ రావు సో ఈ మహానుభావుడు చెప్పిన ప్రకారం ఇది సో ఈ మా గుస్తా గుప్పేట్ గారు చెప్పినట్టుగా పద్దెనిమిది వందల ఆయన తొంభై మూడులోని చెప్పాడు ఆయన బుక్లో ఆయన ఏమంటాడు యాజ్ యాజ్ పాయింట్ ఆఫ్ మైన్ మైనర్ ఇంట్రెస్ట్ ఐ మే యాజ్ వెల్ హియర్ మెన్షన్ దట్ ద వర్డ్స్ Tirumal and Perumal are the derivatives from the Mala Malla. Both terms were originally the titles given by the Malas to their great chiefs and kings. Each Perumal was at first elected to rule for a period of twelve years. And was chosen from outside the country to govern Malanadu or Malayalam, as is often happens <coughs> elsewhere. <coughs> with the royal names, they were in later times applied to honorary pick appeal. స్పెషల్లీ రెవర్డ్ గాడ్ విష్ణు గాడ్ తర్వాత ఈ పేరు ఈ పెరుమాల్ అనేది తిరుమాల్ ఆర్ పెరుమాల్ ఈ రెండు కూడా మన వెంకటేశ్వర స్వామికి తర్వాత దాన్ని వాడుతున్నారు ఇది ఒకప్పటి మాలల చరిత్ర థ్యాంక్ యూ